ఆదుకోవాలి 2 లక్షలను వెంటనే. We want! We want! అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. ఆదుకోవాలి addaguduru మొత్తం దళిత బంధు లబ్ధిదారులను వెంటనే. ఎత్తివేయాలి అకౌంట్లలో ఫ్రీజులు వెంటనే. We want! We want! ఆదుకోవాలి రెండో విడత లబ్ధిదారులను వెంటనే. అధికారుల మొండి వైఖరి. దిగి రావాలి అధికారులు వెంటనే, అధికారులు వెంటనే. దళితులకు వెంటనే, దళితులకు వెంటనే ఆదుకోవాలి దళితులను. వాళ్ళ జీవితాలు బాగుపడాలని గత ప్రభుత్వం ఏదైతే దళిత బంధు పథకం తీసుకొచ్చిందో ఆ పథకంలో addaguduru మోత్కూరు మండలాలకు రెండో విడతలో భాగంగా 254 మందికి రెండో విడతలో దళిత బంధు లబ్ధిదారులకు అకౌంట్లో డబ్బులు జమ చేసింది. ఈ సందర్భంగా 3 లక్షల డబ్బులు జమ చేసింది. ఈ సందర్భంగా గత ప్రభుత్వం ఏదైతే దళితుల కోసం తీసుకొచ్చిన దళిత బంధు పథకం ఉన్నదో ఇప్పటి వరకు ప్రభుత్వం మారినాక 2 సంవత్సరాలు కలుస్తున్నా కూడా అధికారులు కాలయాపన చేసుకుంటూ దళితుల మీద ఏమాత్రం శ్రద్ధ చూపడకుండా నిధులను విడుదల చేయకుండా అకౌంట్ ఫ్రీజింగ్లో ఉంచి ఇవాళ కాలయాపన చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, addaguduru మోత్కూరు మండల రెండో విడత దళిత బంధు లబ్ధిదారులం వెంటనే ఫ్రీజింగ్ ఎత్తేసి గ్రౌండింగ్ పూర్తి చేసి మిగిలిన ప్రొసీడింగ్ కాపీ ఇచ్చేసి 3 లక్షల రూపాయలతో పాటు మిగతా 7 లక్షల రూపాయలు విడుదల చేసి దళిత బంధు పథకాన్ని వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా ఆ addaguduru మండలంలో 2 మండలాల లబ్ధిదారులు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి మాపై దయ ఉంచి నిధులను విడుదల చేయాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తూ.